అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్, నెలకు 10,000 రూపాయల పెన్షన్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1వ తేదీన 2025-26 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర బడ్జెట్ సమర్పించనున్నారు. ప్రస్తుతం దేశంలోనే అందరి దృష్టి ఈ బడ్జెట్ పైనే ఉంది. సామాన్యులు, శ్రీమంతులు, ఉద్యోగులు, వ్యాపారులు ఇలా ప్రతి ఒక్కరు కూడా బడ్జెట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక సీనియర్ సిటిజన్స్ కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అటల్ పెన్షన్ యోజనకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈసారి బడ్జెట్లో పెద్ద ప్రకటన చేయవచ్చని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. సామాజిక భద్రతను పెంపొందించే చొరవలో భాగంగా ఈ పథకం కింద పొందే కనీస పెన్షన్ మొత్తాన్ని రెట్టింపు చేసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం అటల్ పెన్షన్ యోజన నెలవారీ పెన్షన్ కనీస మొత్తం 1000 నుంచి 5000 వరకు ఉంది. ఒక వ్యక్తి ఎంత పెన్షన్ పొందుతారు అనే విషయం అతని కాంట్రిబ్యూషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక నెలవారీ పెన్షన్ రెట్టింపు చేసేందుకు ప్రయత్నాలు. అటల్ పెన్షన్ యోజన కింద ప్రస్తుతం అందుతున్న పెన్షన్ను పెంచే ప్రతిపాదనకు కేంద్ర సర్కారు ఆమోదం తెలిపే అవకాశం ఉందని నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. మినిమం గ్యారంటీ మొత్తాన్ని 10,000కు పెంచే ప్రతిపాదన చివరి దశలో ఉందని, బడ్జెట్లో ప్రకటించే అవకాశం ఉందని ఆ కథనాలను బట్టి తెలుస్తోంది. ఇక అటల్ పెన్షన్ యోజన అనేది కేంద్ర ప్రభుత్వం మద్దతుతో అమలవుతున్న పెన్షన్ పథకం. దీని లక్ష్యం పేదలకు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారికి వృద్ధాప్యంలో ఆర్థిక సహాయం అందించటం. 2015-16 సంవత్సరంలో Pension Fund Regulatory and Development Authority ఈ పథకాన్ని ప్రారంభించింది. ఈ స్కీమ్లో డబ్బు డిపాజిట్ చేసిన వారికి ఇప్పుడు నెలవారీ పెన్షన్ 1000 నుంచి 5000 వరకు లభిస్తుంది. ఇక అటల్ పెన్షన్ యోజనలోనే అతిపెద్ద ఫీచర్ డెత్ బెనిఫిట్స్ కలిగి ఉండటం. ప్రమాదవశాత్తు లబ్ధిదారుడు మరణిస్తే నామినీకి డెత్ బెనిఫిట్స్ అందుతాయి. 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు ఉన్న భారతీయ పౌరులు అటల్ పెన్షన్ యోజన కింద అకౌంట్ ప్రారంభించవచ్చు. ఈ పథకం కోసం దరఖాస్తు చేయాలనుకున్న వ్యక్తి పేరిట బ్యాంకులో లేదా పోస్టాఫీసులో పొదుపు ఖాతా ఉండాలి. సేవింగ్స్ ఖాతా అండ్ ఆధార్తో లింక్ అయిన ఫోన్ నెంబర్ కూడా ఉండాలి. ఇక పథకం ప్రయోజనాలను పొందటానికి పొదుపు ఖాతాను కలిగి ఉన్న బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీసు నుంచి రిజిస్ట్రేషన్ ఫామ్ను తీసుకోవచ్చు లేదా వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఫారంలో సంబంధిత వివరాలను పూరించి పెన్షన్ ఆప్షన్ ఎంచుకోవాలి. చివరిగా ఆధార్ కార్డు జిరాక్స్తో సహా ఇతర అవసరమైన పత్రాలతో కలిపి ఆ ఫారాన్ని సమర్పించాలి. 2022 అక్టోబర్ 1 తర్వాత ఆదాయ పన్ను చెల్లించిన లేదా చెల్లిస్తున్న వ్యక్తులు ఏపీవైలో చేరడానికి అనర్హులు.